తదుపరి టీం జననీ భవిష్య టీం స్టేజ్ మీదకి వచ్చేసారు పర్ఫామ్ చేయడానికి. మరి ఏ కీర్తన ఆలపించబోతున్నారు, ఎలా ప్రిపేర్ అయ్యారో తెలుసుకుందాం. Welcome జననీ భవిష్య టీం, మీ అందరికీ ముందుగా కంగ్రాచులేషన్స్ ఫిఫ్త్ రౌండ్లోకి ప్రమోట్ అయినందుకు.
Thank you.
బాగున్నారు చక్కగా. ఏ కీర్తన ఆలపించబోతున్నారు?
Vedamule nee nivasamata.
Okay, బాగా ప్రిపేర్ అయి ఉన్నారా?
Yes ma'am.
Competition ముందుకెళ్లే కొద్దీ చాలా టఫ్గా అయిపోతుంది కదా, ఎందుకంటే అందరూ బాగా పాడుతున్నారు, చాలా చిన్న చిన్న పాయింట్స్ తోటే ఎలిమినేట్ అవుతున్నారు కాబట్టి చాలా కేర్ఫుల్గా పాడాలి. ఏ రాగం?
మధ్యమావతి.
మధ్యమావతి. సిద్ధంగా ఉన్నారా?
Yes ma'am.
Okay, let's rock. All the best. మరి బాగా పాడండి.
Thank you ma'am.
Vedamule nee nivasamata Vimala Narasimha, నాద ప్రియ సకల లోకపతి నమో నమో నరసింహ. Vedamule nee nivasamata Vimala Narasimha, నాద ప్రియ సకల లోకపతి నమో నమో నరసింహ. Vedamule nee nivasamata Vimala Narasimha. ఘోర పాతక నిరుహరణ కుటిల దైత్య దమన, నారాయణ రమాధి నాయక నగధర నరసింహ. ఘోర పాతక నిరుహరణ కుటిల దైత్య దమన, నారాయణ రమాధినాయక నగధర నరసింహ. నీ రూపము ఇంత అంతయని నిజము తెలియరాదు, ఈ రీతి త్రివిక్రమాకృతి నేచితి నరసింహ. నీ రూపము ఇంత అంతయని నిజము తెలియరాదు, ఈ రీతి త్రివిక్రమాకృతి నేచితి నరసింహ. Vedamule nee nivasamata Vimala Narasimha, నాద ప్రియ సకల లోకపతి నమో నమో నరసింహ. Vedamule nee nivasamata Vimala Narasimha.
గోవింద గుణగణరహిత కోటి సూర్య తేజ, శ్రీవల్లభ పురాణ పురుష శిఖనఖ నరసింహ. గోవింద గుణగణరహిత కోటి సూర్య తేజ, శ్రీవల్లభ పురాణ పురుష శిఖనఖ నరసింహ. దేవామిము బ్రహ్మాదులకును తెలియనలవి కాదు, భావించగా ప్రహ్లాదునెదుట పరగితి నరసింహ. దేవామిము బ్రహ్మాదులకును తెలియనలవి కాదు, భావించగా ప్రహ్లాదునెదుట పరగితి నరసింహ. వేదములే నీ నివాసమట విమల నారసింహ, నాద ప్రియ సకల లోకపతి నమో నమో నరసింహ. వేదములే నీ నివాసమట విమల నారసింహ. దాస పరికర సులభ తపన చంద్రనేత్ర, వాసవ సురముఖ ముని సేవిత వందిత నరసింహ. దాస పరికర సులభ తపన చంద్రనేత్ర, వాసవ సురముఖ ముని సేవిత వందిత నరసింహ. భాసురముగ శ్రీ వెంకటగిరిని పాయని దైవమవటుగానా, ఓ సరగిపుడు ఏగితి విట్ల అహోబల నరసింహ. భాసురముగ శ్రీ వెంకటగిరిని పాయని దైవమవటుగానా, ఓ సరగిపుడు ఏగితి విట్ల అహోబల నరసింహ. వేదములే నీ నివాసమట విమల నారసింహ, నాద ప్రియ సకల లోకపతి నమో నమో నరసింహ. వేదములే నీ నివాసమట విమల నారసింహ, నాద ప్రియ సకల లోకపతి నమో నమో నరసింహ. వేదములే నీ నివాసమట విమల నారసింహ, విమల నారసింహ, విమల నారసింహ.
Janani Bhavishya team చాలా చాలా అద్భుతంగా పాడారు. వీళ్ళు పాడుతూ ఉంటే మధ్యలో నేను కూడా ఆటోమేటిక్గా పాటలో లీనమైపోయి తాళం వేస్తూ ఉన్నాం వాళ్ళతో పాటు. అంత అద్భుతంగా, అంటే రాను రాను రౌండ్స్ పెరిగే కొద్దీ ఆ చిన్న కరెక్షన్స్ అసలు ఎక్కడిస్తారా అని నేను కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను. విద్యాభారతి గారు అసలు ఎలా ఉంది?
ఈ కంపోజిషను, ఈ స్వరరచన పెద్దలు గురువులు శ్రీ బాలకృష్ణ ప్రసాద్ గారు ఎంత బాగా చేశారంటే ఆ ఫ్లో ఎంత బాగుంటుందో అసలు చాలా కష్టం ఈ పాట పాడడం. ఆ బ్రెత్లెస్గా ఆ పదాలు, ఆ ఉధృతం అలా ఉంటుందన్నమాట. ఆ రచన అలాంటిది, దానికి తగ్గ స్వర రచన వారు చేయడం అనేది కూడా విశేషంగా చెప్పుకోవచ్చు. పిల్లలు కూడా ఎంత చక్కగా పాడారంటే, అంటే బ్రెత్ హోల్డింగ్ కెపాసిటీ లేకపోతే ఒక లైన్ మొత్తం పాడడం, దాన్ని బ్రేక్ చేయకుండా పాడడం అనేది ఎస్పెషల్లీ ఇలాంటి పాటలకి చాలా కష్టమైన విషయం అన్నమాట. అలాంటిది మీరు చాలా సమర్థవంతంగా సక్సెస్ అయ్యారని అందులో నేను చెప్తానమ్మా. చక్కగా పాడారు, ఇంప్రెసివ్గా అనిపించింది. నీ రూపము ఇంత అంతయని నిజము తెలియరాదు అన్నప్పుడు ఆ రూపం అలా అంటే పాట ఏం పాడుతున్నారు అందులో తప్పులేం చెప్దాము అని కాకుండా ఆ రూపం వైపు వెళ్ళిపోవాలి, పాటని మీరు తీసుకెళ్ళగలగాలి. అటువంటి సమర్థవంతమైన ఒక స్థాయికి పర్ఫామ్ చేయాలి అని మా ఉత్సాహం, మా తపన, మీరు ఆ లెవెల్కి వెళ్ళాలి అని. అలాగే అనిపించింది నాకు ఇవాళ. నిజంగా చాలా అద్భుతంగా పాడారు.
Thank you
All the very best. God bless you.
Thank you Vidyabharati గారు. రమాప్రభ గారు, పిల్లలు దేవుళ్ళతో సమానం అంటారు కదా, అంటే ఈ చిన్నారి దేవతలందరూ కూడా దేవుణ్ణి స్తుతిస్తుంటే మనకి ఒక పాజిటివ్ వైబ్ కాకుండా పవర్ఫుల్ వైబ్ లాగా అనిపిస్తుంది. <laughs> మీకు ఎలా ఉంది ఈ పర్ఫార్మెన్స్?
నిజంగా చాలా అద్భుతంగా పాడారు, చాలా చక్కగా పాడారు. వాళ్ళు ఈ సంకీర్తన యొక్క అర్థం వాళ్ళు అనుకుని భావించుకుని వాళ్ళు ఎదురుగుండా నరసింహస్వామిని పెట్టుకుని ఎలా అన్నమాచార్యులు అని ఉంటారో అని అనుకుంటే తప్ప ఇలా పాడలేరు. చాలా బాగా పాడారు, చాలా చక్కగా పాడారు.
Thank you, ma'am.
పెద్ద తిరుమలాచార్య రచన అయినటువంటి ఈ వేదములే నీ నివాసమట అనే ఒక సంకీర్తనని ఇందాక ఆవిడ చెప్పినట్టు బాలకృష్ణ ప్రసాద్ గారు అద్భుతంగా స్వరపరిచారు. ఇక్కడ గోవింద గుణగుణ రహిత కోటి సూర్య తేజ శ్రీవల్లభ పురాణ పురుష శిఖనక నరసింహ అన్న తర్వాత దేవా మేము బ్రహ్మాదులకును తెలియనలవి కాదు. బ్రహ్మాదులందరూ ఉంటారు, నరసింహ అవతారం వచ్చిన తర్వాత బ్రహ్మాదులందరూ అక్కడ ఉన్నారు, తుంబురు నారదులు వచ్చి పాడారు, అందరూ స్తుతిస్తున్నారు, ఆశ్చర్యపోతున్నారు ఆ అవతారం చూసి. నరమృగ శరీర నమో నమో అని నారాయణ తెలో మళ్ళీ అన్నమాచార్యులు చెప్పకనే చెప్పారు. భావించగా ప్రహ్లాదు నుదుట పరగితి నరసింహ అంటారు పెద్ద తిరుమలాచార్య. అక్కడ అది చాలా ఆకర్షిస్తూ ఉంటుంది ఎప్పుడు విన్నా ఈ సంకీర్తనలు. ఎందుకంటే ప్రహ్లాదుడు అంటాడనమాట వాళ్ళ తండ్రితో హిరణ్యకశిపుడితో, హిరణ్యకశిపుడు చదువుకోవాలి కదా మరి చదువుకో అని హిరణ్యకశిపుడు అన్నప్పుడు భాగవతంలో చదివించిరి నన్ను గురువులు, ప్రహ్లాదుడు ఇక్కడ గురువు చెండామార్కులు అనమాట. చదివితి ధర్మార్థ ముఖ్య శాస్త్రంబులన్ చదివినవి కలవు పెక్కులు, చదువులలో మర్మమెల్ల చదివితి తండ్రి అంటాడు. అంటే సత్యమైన చదువు ఎవరంటే మాధవుడే, అలాగే హరిని చేరమని చెప్పేదే తండ్రి అని ప్రహ్లాదుడు చెప్తూ ఉంటాడు. అందుకని అలా చెప్పినప్పటికీ తండ్రి వాదించి విరోధించినప్పటికీ ప్రహ్లాదుడే నెగ్గుతాడు విష్ణుమూర్తి వల్ల. అందుకని మేము భావిస్తే ప్రహ్లాదుడి ఎదుటే నేను పరగతినయ్యా అని నరసింహ అని నరసింహస్వామిని ఇక్కడ పెద్ద తిరుమలాచార్య ఆ భావంతో ఈ పదాన్ని అన్నారా అన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఏదేమైనప్పటికీ వెంకటగిరి, గరుడాద్రి, అహోబిలం రెండు వేరువేరు కాదు, రెండు ఒకటే. అక్కడ ఇందిర తొడ మీద కూర్చుంది, ఇక్కడ వక్షస్థలంలో ఉంది. ఇదే నేను నమ్ముతాను, మీరందరు నమ్మండి అని ఒక డంకా పదంగా గుద్ది చెప్పినటువంటి మహావాగ్గేయకారులు మన అన్నమాచార్యులు వారు.
Thank you Ramaprabha గారు.
Wishing you all the very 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 best.
ఒకటి చిన్న కరెక్షన్,
Thank you ma'am.
గుణగుణ.
గుణగుణరహిత, అది మేడం ఇందాక ప్రస్తావించారు కదా, గుణగణరహిత అని పాడారు మీరు. గుణాగుణాలకి అతీతుడు అనేటువంటిది గుణగుణ.
Okay madam, thank you. Thank you Janani Bhavishya team, చాలా బాగా పర్ఫామ్ చేశారు. నెక్స్ట్ రౌండ్ కూడా ఇంతే పవర్ఫుల్గా పర్ఫామ్ చేయాలి, ఓకేనా? All the best, all of you.
Thank you ma'am.
Thank you.